నమస్తే, welcome to our channel. మన స్టూడియోలో ఉన్నారు motivational speaker, family counsellor K Madhavi గారు. మాధవి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మాధవి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా అండి. మాధవి గారు, మన ఆటిట్యూడ్ ఎలా ఉంటే జనాలకి మనం నచ్చుతాం?
ఫస్ట్ ఒక ఆటిట్యూడ్ గురించి చెప్పాలి అంటే ఎప్పుడు నవ్వుతూ ఉండండి.
హ్మ్. హ్మ్.
అదొక ఫస్ట్ చాలా పాజిటివ్ వన్. ఓకే, మీరు ఎప్పుడు నవ్వుతూ నలుగురిని పలకరించండి.
హ్మ్.
అబ్బా ఎలా ఉన్నా వీళ్ళు నవ్వుతూ ఉంటారు కదా, ఎంత స్మైలింగ్ ఫేస్ కదా. మీరు వచ్చిన ఆఫీస్ వచ్చిన వెంటనే, లేకపోతే మీరు ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక స్మైల్తో మీ వాళ్ళని పలకరించినప్పుడు that is wonderful attitude. అంటే పాజిటివిటీ.
హ్మ్.
అంటే మనం ఎప్పుడు పాజిటివ్గా కనపడితే పక్క వాళ్ళు కూడా మనం చూసి వాళ్ళు కూడా పాజిటివ్ అయిపోతారు.
అవును.
ఎందుకంటే life is full of challenges. అంటే ఇవాళ ఒక ప్రాబ్లం సాల్వ్ అయిందంటే రేపు ఇంకో ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
అది రాకూడదు అనకూడదు అని అనటానికి కాదు, చా అంతే లైఫ్, స్ట్రగుల్స్తో మనం ముందుకెళ్తున్నాం.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఓకే, ఈ ప్రాబ్లంలో నేనేం నేర్చుకుంటే బాగుంటుంది, దీన్ని ఒక సొల్యూషన్ చేయాలంటే ఏం నేర్చుకుంటే నేను ముందుకెళ్తాను, ఒక PositiveMindset మీరు ముందుకెళ్తే, అంటే అంటాం కదా ఏం జరిగినా మంచికి అని అంటాం కదా, ఆ మైండ్ సెట్ పెట్టుకుంటే తప్పులేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
చిన్న కథ నేను వెళ్తా.
హ్మ్.
ఒక కాలేజ్ కాలేజీలో ఒక వ్యక్తి, అంటే ఎవరో కాదు, వాచ్మెన్.
హ్మ్.
ఆ వాచ్మెన్ రోజు పొద్దున సాయంత్రం వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ప్రొఫెసర్స్కి రోజు గుడ్ మార్నింగ్, బాగున్నారా సార్, బ్రేక్ఫాస్ట్ చేశారా సార్, మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడైనా కనపడినా అయ్యగారు మీకు మంచినీళ్ళు ఏమైనా కావాలా, మీకైనా కాఫీ కావాలా, లేకపోతే ఏదైనా ఆయన పలకరించే విధానం అందరికీ నచ్చేది.
హ్మ్. హ్మ్.
అందరు పెద్దవాళ్ళే కాదు, పిల్లల్ని కూడా అడిగేవాడు.
హ్మ్.
కాలేజ్కి వచ్చిన వెంటనే పిల్లలు కూడా వస్తారు కదా, అమ్మ నువ్వు అన్నం తిన్నావా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసావా, ఏమన్నా నీకు అవసరమా, నాకు అలా ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పమని చెప్తూ ఉండేవాడు. పిల్లలు కూడా ప్రొఫెసర్స్ అయితే ఓకే, వాళ్ళు పెద్దవాళ్ళు ఓకే, కానీ ఇతను చూసే పని కూడా చాలా హ్యాపీ అనిపించేది.
హ్మ్.
ఏంటి ఇంత వ్యక్తి, అతనికి ఏం అవసరం, తన ఉద్యోగం ఉంది, వాచ్మెన్ ఉద్యోగం, కూర్చోవచ్చు, పిల్లలు వచ్చారా వెళ్ళారా, టీచర్స్ వచ్చారా అయిపోయింది, చెప్పవలసిన అడగవలసిన అవసరం అతనికి లేదు కదా.
హ్మ్.
బట్ ఒక రెస్పాన్సిబిలిటీగా చూడండి, అంటే అతను ఒక ఫీలింగ్, అది వచ్చినప్పుడల్లా మంచి పలకరించడం.
హ్మ్. అవును.
ఆ పలకరింపు విన్నప్పుడు పిల్లలకి అది చాలా హ్యాపీ అనిపించేది. అదే ఒకరోజు ఒక అలా కొన్ని రోజులు గడిచాయి, ఆయనకు రిటైర్మెంట్ డేట్ వచ్చింది.
ఓకే.
అందరు ఏం చేశారంటే పిల్లలు ఏంటి ఇలా ఈయన వెళ్ళిపోతున్నారు, బాధగా బాధగా అనిపిస్తోంది, కానీ ఏం చేస్తే బాగుంటుందని అందరూ కలిసి కాలేజ్ పిల్లలు ఒక మాట అనుకొని కొంచెం ఫండ్ రైజ్ చేసుకొని ఆయనకు ఒక మంచిగా రిటైర్మెంట్ ఫంక్షన్ చేద్దాం అనుకుంటారు.
ఓహ్! హుహు.
ఆలోచించండి, ఏదైనా ప్రిన్సిపాల్కో లేకపోతే ఉన్న టీచర్స్కో మోస్ట్లీ రిటైర్మెంట్ ఫంక్షన్స్ చేస్తారు.
అవును.
కానీ ఆ వ్యక్తి కోసం కూర్చోపెట్టి ఆ వ్యక్తిని ఆ రోజు రిటైర్మెంట్ చేసే రోజు పిలిచి స్టేజ్ మీద ఎక్కించి ఒక చక్కగా సీట్ మీద కూర్చోపెట్టి అతనికి షాల్ కప్పి అందరు కలిసి డబ్బులు కలెక్ట్ చేసి దాంతో ఆయనకు ఒక అమౌంట్ ఆఫ్ ఇచ్చాక అడిగారు,
హ్మ్.
సో అంద అడుగుతారు కదా ఆయన బాధ కొంచెం ఏడుపు వచ్చి, ఎందుకు నన్ను ఇలా చేశారంటే, పిల్లలందరిలో ఒక ఉంటాయి కదా రీప్రజెంటేటివ్, అతను అన్నాడు, ఏమున్నా లేకపోయినా మనిషికి డబ్బు అనేది ఎక్కడో ఉంటుంది, ఎప్పుడో వస్తుంది వెళ్ళిపోతుంది, కానీ మీలో ఉన్న ఒక attitude ఉంది కూడా, పాజిటివ్ attitude.
అవును. అవును. అవును.
నిజంగా మీరు వచ్చిన వాళ్ళని పలకరించడం, నవ్వుతూ మాట్లాడడం, వాళ్ళకి ఏమైనా బాధ కలిగితే మీరు బాధపడడము, ఇంత మంచి క్వాలిటీ ఉన్నంత వ్యక్తి మిమ్మల్నే చూసాము.
అవును. హ్మ్.
అందరికీ ప్రొఫెసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ లైఫ్లో బిజీ ఉన్నా పలకరించినా పలకరించకపోయినా మీరు మాత్రం ప్రతిరోజు మమ్మల్ని పలకరించేవారు. అది మేము ఎప్పుడు మర్చిపోలేము. రేపటినాడు మేము కాలేజ్కి ఎంట్రీ అయితే మిమ్మల్ని ఎవరు మిస్ అవ్వరేమో కానీ మేమైతే చాలా మిస్ అవుతాం, ఆ వ్యక్తి మాకు కనపడరు కదా అన్న మాట విన్న వెంటనే ఇతనికి ఎంత బాధ కలిగిందో ఆలోచించండి.
హ్మ్. అవును.
ఆలోచించిన వ్యక్తి ఒక వాచ్మెన్. కానీ ఒక వ్యక్తిలో ఉన్న ఒక లక్షణాలు అన్నాం కదా ఇందాక, ఆ లక్షణాలు ఎప్పుడైతే వ్యక్తిలో ఉంటాయో ఒక్క లక్షణం కూడా చాలండి, మంచి లక్షణం అంటే చాలు, మనం ఆ మనిషిని ఎప్పుడు మర్చిపోలేము.
అవును.
సో మనం లెక్క పెట్టుకుంటే ఒక వ్యక్తిలో బీ పాజిటివ్ అంటే ఏ ఏ ప్రాబ్లం వచ్చినా వస్తాయి, మనిషి అన్నాకే ప్రాబ్లమ్స్ రాకపోతే ఇంకెవరికి వస్తాయి, మనకే కదా వచ్చేది.
అవును.
ఇవాళ కాకపోతే రేపు ఒక ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్తా, ఆటో దొరకదు, అది నా ప్రాబ్లమా?
హ్మ్.
వెంటనే దొరకకపోవచ్చు, క్యాబ్ బుక్ చేసుకోవాలి, వర్షం పడింది అనుకోండి అవి బుక్ అవ్వవు, ఇప్పుడు బుక్ అయింది వెంటనే ఇప్పుడు మళ్ళీ బుక్ అవ్వవు, అది ప్రాబ్లమే.
అవును. అవును. హ్మ్.
కానీ ఏమనుకోవాలి, it's okay, లోపల ఉన్నా బయట వర్షం పడింది, అమ్మ అదే బయట ఉంటే పాటి తడిసిపోయేదాన్నే కదా అని ఒక పాజిటివ్గా నేను ఆలోచిస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా.
అవును. అవును. హ్మ్.
అంటే ఏ సమయాలు ఎదురు జరుగుతూనే ఉంటాయి, కానీ దాన్ని మనం ఎలా తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో బీ పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నిద్దాం, అది చాలా పెద్ద లక్షణం అండి. అది ఉంటే చాలు మనుషులు చాలా వరకు హ్యాపీగా ఉంటారు. తర్వాత బీ హెల్ప్ఫుల్, నలుగురికి సహాయం చేద్దాం, ఏం పోతుంది అన్నారు కదా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
అలాగే వస్తే ఏముంది, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం అంటే కూడా ఒక హెల్పే, అవునా కదా.
హ్మ్. అవును.
మనకి సినిమా ఉంది కదా చిరంజీవి గారి సినిమా మున్నాబాయి ఎంబీబీఎస్, దాంట్లో ఆ పనివాడు ఇలా స్వీప్ చేస్తూ ఉంటాడు, వెళ్ళి ఒక హగ్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేశాడు?
అవును.
అదొక హెల్పే అతనికి.
అవును.
అంటే నువ్వు ఇంతవరకు పొద్దున్నుంచి ఇంతమందికి వచ్చిన పోయే వాళ్ళు తుడుస్తున్నావు నువ్వు, నేనేం చేయగలుగుతా నీకు, నీకు ఎలాగో ఇచ్చేంత నా దగ్గర లేదు, ఒక్కటే ఇవ్వగలుగుతా, Gratitude అరే హగ్ అన్నాడు.
తుడుస్తున్నా. లేదు. హ్మ్.
సో బీ హెల్ప్ఫుల్, అతను చేసే పనికి అతనే చేయగలే పని మనం చేద్దాం, అదొక మంచి క్వాలిటీ మనకి.
అవును. హ్మ్.
అంటే సహాయం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. బీ హంబుల్, అంటే మన హంబుల్ అనేది చాలా వరకు కష్టం అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక వ్యక్తి ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ మారినప్పుడల్లా ఏమవుతుందంటే నిజంగా ప్రతిదానికి మనం రియాక్ట్ అయిపోతూ ఉంటాం, అవునా కదా.
హ్మ్.
ఇంట్లో ఏ ఏ సిచ్యువేషన్ జరిగినా ఇక్కడ బాగానే అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ ఒక్కొక్కసారి ఆ సిచ్యువేషన్ నేను తీసుకోలేకపోతూ ఉంటాను.
అవును.
అలాంటప్పుడు నేను ఉండాలి, it's okay, ఇంకేం చేయగలుగుతాను నేను, ఇక్కడ నేను ఏం చేస్తే ఇంకెలా మారిపోవచ్చు. So take the situation as humble way, మామూలుగా తీసుకోండి, దాన్ని ఎలాంటి సొల్యూషన్ మైండ్లో ఒకసారి ఆలోచించి దాని తగ్గట్టుగా మనం వర్క్ చేసామనుకోండి, అలా మనం లైఫ్ని కొంచెం మెల్లమెల్లగా మార్చుకోవచ్చు మనం. అలాగే మనం ఇంకోటి పెద్ద క్వాలిటీ అండి, బీ గ్రేట్ఫుల్, బీ Gratitude ఇవ్వండి. అంటే మనం ఏం చేస్తాం, ప్రతి ఒక్క వ్యక్తికి మీరు పొద్దున్నే లేచి ఒక్కసారి మన బాడీకి, మన ఫ్యామిలీకి, మన ఇంటికి ఎప్పుడైనా ఒక Gratitude చెప్తామా?
హ్మ్.
అవును.
అది చెప్పమే, అది చెప్తే ఎంత బాగుంటుందో ఆలోచించండి.
హ్మ్.
వాళ్ళు ఎంతమంది పడుకొని పొద్దున్నే లే లేవలేని వాళ్ళు ఉన్నారు, అవునా కదా? నిజంగా మన ప్లేన్ క్రాష్ అయ్యాక ఎంత బాధ కలిగిందో ఆలోచించండి.
అవును.
అంటే ఇప్పుడు మనం ఉన్నాము అంటే why we are not happy? ఎక్కడో జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటాం. అది వదిలేసి బీ గ్రేట్ఫుల్, మిమ్మల్ని మీకు హ్యాపీగా ఉండండి, Gratitude చూపించుకోండి.
హ్మ్. హ్మ్.
మీకు మీకు ఇవాళ ఇంత బాగున్నాను అంటే కారణం ఎవరు? మీరే.
హ్మ్.
మీరు హ్యాపీగా ఉంటే మీరు కూడా హ్యాపీగానే ఉంటారు, మీ లైఫ్ బాగుంటుంది.
అవును.
అ- అప్పుడు కంపల్సరీ ఒక Gratitude అని ఇచ్చుకోండి. Be grateful what you are. ఎందుకంటే ఇవాళ ఉన్న ఈ పొజిషన్లో రేపు వేరే వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం ఈ పొజిషన్కి వచ్చామంటే మనం కొంచెమైనా గ్రేట్ఫుల్గా ఉండాలి కదా.
అవును.
సో కాబట్టి మనకి మనం గ్రేట్ఫుల్ ఇచ్చుకోండి. తర్వాత బీ పంక్చువల్.
హ్మ్.
అంటే మన ఒక పని ఇచ్చినప్పుడు మనకు చోటుకి వెళ్ళాలి అని అంటే మనం ఏం చేస్తాం? వస్తామని చెప్తాం, కాల్ చేస్తాం, be on time, be punctual అంటాం. ఆ, వస్తాను వస్తాను అంటాం. ఏం చేసేస్తాం? ఆ, వెళ్ళొచ్చులే, ఆ, వాళ్ళు అలాగే అంటారు, వాళ్ళు ఎలాగ పది నిమిషాలు లేట్ వస్తారు కదా, నేను కూడా పది నిమిషాలు లేట్ వస్తే అంత పోయేది ఏముంది అని అనుకుంటాం.
వెళ్ళొచ్చులే ఎందుకు? హ్మ్. హ్మ్.
బట్ నేను చూశాను చాలా వరకు మన మూవీస్లో హీరోస్ ఏంటి, సినిమా గురించి నేను మాట్లాడను, బట్ అక్కడ హీరోస్ కొంతమంది ఎలా ఉంటారంటే, చిరంజీవి గారన్నా మన ఎగ్జాంపుల్ తీసుకుంటే they very punctual for the timing. అంటే ఈ టైంకి నేను షూటింగ్కి వెళ్ళాలి అని అంటే ఆ టైంకి వాళ్ళు ముందే ఉంటారంట.
హ్మ్.
అది నేర్చుకుందాం మన హీరోల దగ్గర. అంటే అలాంటి క్వాలిటీస్ నేర్చుకుంటే మనము మన లైఫ్లో ఎదుగుతానికి ఆస్ ఆస్కారం ఉంటుంది.
అవును. హ్మ్.
బట్ అది నేర్చుకోం కదా. వాడు ఆ లోపలే ఫైటింగ్లు, సిగరెట్లు, తాగిన విధానాలు, మందులు, అదే మందు తాగేస్తే ఇంత పవర్ వస్తుంది, ఆ పిచ్చి పిచ్చివన్నీ నేర్చుకుంటాం.
అవును.
బట్ ఆ లైఫ్ స్టైల్ నుంచి ఒక్క క్వాలిటీ మనం నేర్చుకుంటే మనం సక్సెస్ఫుల్ అయిపోతాం.
హ్మ్.
సో బీ టైంకి వాల్యూ ఇచ్చే మనిషిగా మనం తయారవుతాం. సో ఇవన్నీ చాలా క్వాలిటీస్ మనకి ఒక వ్యక్తి బాగుండాలి అని అంటే these are the few things what we have spoken, but there are so many things. అంటే మాట్లాడుకుంటూ వెళ్తే ఒక వ్యక్తిలో ఇన్ని రావాలంటే కష్టమే, కానీ దీంట్లో కొన్నన్నా అతను పాటిస్తే కంపల్సరీ తనలో మార్పు రావడానికి ఛాన్సెస్ వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి కొన్ని లక్షణాలు మనం మాట్లాడుకోవచ్చు.
ప్రజెంట్ ఉన్న జనరేషన్‌కి తగ్గట్టుగా మీరు చెప్పే మాటలు కూడా ఉన్నాయి మేడం. చాలా thank you so much.
Thank you ma'am.